నేనైతే వెంకటేశ్వర్ల స్వామికి 7 వారాల పూజ చేస్తున్నానండి. ఇలాగ మంచిగా దేవుణ్ణి అలంకరించుకోవాలి. అన్ని ఫోటోలకి చక్కగా కడిగి బొట్లు పెట్టుకోవాలి శనివారం రోజు. ఇది ఎలాగంటే పొద్దున్నే లేచి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని పసుపు కుంకుమ అన్ని పెట్టుకొని తలస్నానం చేసి ఆ రోజు పొద్దున పూట నల్ల డ్రెస్ వేసుకోవాలండి. బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకొని మనం పూజ స్టార్ట్ చేయాలి. ఎలాగా అని చెప్తా నేను. అయితే మనం ఇలాగ అన్నీ శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని చక్కగా దేవుళ్ళకి బొట్లు పెట్టుకొని మనం పూజ స్టార్ట్ చేయాలి. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వచ్చేసి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత స్నానం చేసి గుమ్మాలకు పసుపులు పెట్టుకొని స్నానం చేసి చక్కగా ఆ రోజు ఆ దేవుడికి, ఏ దేవుడికి మనం చేస్తున్నామో ఆ దేవుడికి ఆ వస్త్రాలు కట్టుకోవాలి. అది మనం పూజలు చేస్తే ఏమంటే వ్రతాలు, నోములు అలాంటివి చేస్తే. నేనైతే ఏడుకొండల స్వామికి 7 వారాలు మనం చేయాలి నిష్టగా. శనివారం శనివారం పొద్దున్నే లేచి ఇలాగ నేను చెప్పినవి అన్నీ చేయాలి. చేసిన తర్వాత ఏంటంటే ముస్తాబు అవ్వకూడదు వెంకటేశ్వర స్వామికి. తలలో పువ్వులు, మేకప్లు, నెయిల్ పాలిష్లు అలాంటివి ఏం పెట్టకూడదు. నార్మల్ ఒక భక్తురాల్లాగా మనం చెయ్యాలి. చేస్తే ఖచ్చితంగా చెప్తున్నా నేను, ఇది నాకు 4వ వారం. 4 వారాల్లో అసలు ఊహించనివన్నీ జరగవి అనుకునేటి కూడా నాకు జరుగుతున్నాయి. నిజంగా వెంకటేశ్వర్ల స్వామి తలుసుకుంటే ఏదైనా జరుగుతుంది. వెంకటేశ్వర్ల స్వామి అనే కాదండి, మనం ఏ దేవుణ్ణి మనసు పూర్తిగా మనం మొక్కుతామో కొలుస్తామో ఆ దేవుడు మనకు ఒక దారి చూపిస్తాడు.
ఈరోజు పూజ అయితే ఇలా ముగించాను నేను, మీతో పాల్పంచుకుంటున్నా. కానీ నిజంగా చెప్తున్నానండి, మనం శనివారం శనివారం ఈ 7 వారాల వ్రతం అంటే 7 వారాలు మనం పూజ చేసామనుకోండి, నిజంగా అనుకున్నది అనుకున్నట్టు ఖచ్చితంగా జరుగుతుంది. నిజంగా చెప్తున్నా, మీరు చేయండి, మీరు చేయండి, ఫలితాన్ని పొందండి. నిజంగా అనుకునే పనులు అనుకున్నట్టు మాత్రం ఖచ్చితంగా జరుగుతాయి. నాకు మొబైల్ పట్టుకునే వాళ్ళు లేక కొంచెం వెనుక ముందు అని అలా చెప్తున్నాను. ఇంకో రోజు నేను నీట్గా చెప్తాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కానీ నైవేద్యం మాత్రం మర్చిపోయాను నేను. నైవేద్యము నువ్వుల ఉండలతో పెట్టాలి. బెల్లము, నువ్వులు, బ్లాక్గా ఉండేది గ్రేప్స్ కానీ, ఇంకా బ్లాక్గా ఏ ఫ్రూట్స్ ఉన్నా సరే ఆ ఫ్రూట్స్ పెట్టవచ్చు. పొద్దున నువ్వుల లడ్లు, చిన్న చిన్న ఉండలు. సాయంత్రం వచ్చేసి అలాగే మనం స్నానం చేసుకొని, తల స్నానం చేసుకొని సాయంత్రం వచ్చేసి పసుపు బట్టలు కట్టుకోవాలి. ఓకేనా? సాయంత్రం పసుపు బట్టలు కట్టుకొని మళ్ళీ నీట్గా మళ్ళీ చేసుకోవాలి. నేను అది కూడా చూపిస్తాను. సేమ్ పూజ ఇవన్నీ మనం చేసుకోవాలి. సాయంత్రం చక్కెర ఉండలు, తర్వాత యాపిల్స్ అవన్నీ మనం చక్కెరగా ఉండేటివి బ్లాక్ లేకుండా చూసుకోవాలి. సాయంత్రం పూట మొత్తం వెంకటేశ్వర్ల స్వామికి ఏమేమి ఇష్టమో అవన్నీ మనం సాయంత్రం పూట పెట్టుకోవాలి మన స్తోమత. కానీ సాయంత్రం ఫస్ట్ వారము ఒక్క అతిథికి లేకపోతే ఇద్దరికి, కుదిరితే 5 లేకపోతే 9 మంది 11 మంది భోజనం మాత్రం కంపల్సరీ పెట్టాలి. పప్పన్నం పెట్టాలి, అది మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. పగలంతా ఫాస్టింగ్లో ఉండాలి. తర్వాత మనం ఇది పూజ చేయాలి. కింద పడుకోవాలి, నేలపైన బట్ట వేసుకొని పడుకోవాలి ఆ ఒక్క రోజుకి. మంచాల మీద పరుపులు వేసుకొని పడుకోరాదు. ఓకేనా? ఇలాగ దీపాలు పెట్టుకోవాలండి. చూడండి, 7 దీపాలు. నాకు తమలపాకులు ఇప్పుడే వచ్చాయి, నేను సాయంత్రం పెడతాను. ఇలాగ 7 లడ్లు పెట్టాలి, చిన్న చిన్నవి. కొబ్బరికాయ కుట్టుకోవాలి. నా ఫోటో పెద్దగా ఉంది కాబట్టి నేను కొబ్బరికాయకి వెంకన్న బాబు ఇలాగ బొట్టు పెట్టి పెట్టాను. సో ఈ నువ్వుల లడ్లు వెంకటేశ్వర స్వామి ముందు పెట్టాలండి, అన్ని దేవుళ్ళ ముందు పెట్టకూడదు.
ఓకేనా? ఇలాగ మనం నీట్గా పూజ చేసుకోవాలి. వెంకన్న స్వామిది పైన పటం ఉంది నాది కాబట్టి నేను ఇక్కడ కొబ్బరికాయకి రాసి పెట్టాను. ఇది అయిపోయిన తర్వాత మనం కొబ్బరికాయ దేవుడు 9-7 వారాలు మనం పూజ చేసాం కాబట్టి చక్కగా పసుపు బట్టల్లా లేకపోతే ఎర్ర క్లాత్లో కట్టుకొని గుమ్మానికి ఎదురుగా పెట్టుకున్నా సరే వెంకన్న బాబు ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు. ఇలాగా నా పూజ అయితే పూర్తి అయిందండి. నిజంగా భగవంతుడు మనం మొక్కుకుంటే ఏ దేవుడైనా సరే మనెమ్మటే ఉంటాడు అని చెప్పటానికి నేనే సాక్ష్యం. ఎందుకంటే చాలా కష్టపడి వచ్చాను కాబట్టి భగవంతున్నే నమ్మాను, ఎవరిని నేను నమ్మలేదు. మాకు బంధువులు తీసుకొచ్చి పెడతారు, ఫ్రెండ్స్ తీసుకొచ్చి పెడతారు, నాన్న సైడ్ వాళ్ళు, అమ్మ సైడ్ వాళ్ళు, మేనమామలు ఎవరో నాకు తెచ్చిస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా చేతులు సల్లంగా ఉండాలి, నా ఆరోగ్యం బాగుండి, నా పిల్లల కోసం నేను కష్టపడ్డాను, బాగానే ఉన్నాను. దేవుళ్ళు మొత్తం దేవుళ్ళే నన్ను కాపాడారు, వాళ్ళే దేవుళ్ళనే నమ్ముకుంటా. ఇప్పుడు మనుషుల మీద విరక్తి పుట్టి మూగజీవాలను నేను చూసుకుంటున్నాను. బయటికి వెళ్ళి వచ్చామనుకోండి, ప్రేమగా పలకరిస్తున్నట్టు అనిపిస్తుంది. నిజం చెప్తున్నా. డాగ్స్ ఎందుకు ఏంటి వద్దు అని చాలామంది అంటారు, మనుషుల కన్నా అవే బెటర్. నిజం చెప్తున్నా, ప్రేమగా ఉంటాయి. వాటితో కొంచెంసేపు ఉన్నామనుకోండి, ఎంత టెన్షన్లన్నా ఉండని, నిజంగా చెప్తున్నా, ఎంత టెన్షన్లో ఉన్నా మర్చిపోతాం మనం. అవి అంత ప్రేమ చూపిస్తాయి మనకి. అదే మన బంధువులైనా, కొంతమంది స్నేహితులైనా, కొంతమంది అక్క చెల్లెళ్ళైనా, అన్న తమ్ముళ్ళైనా, నాన్న సైడ్ వాళ్ళు, అమ్మ సైడ్ వాళ్ళు ఎవరైనా సరే ఎంతన్నా చూసుకో, ఎంత ప్రేమగానన్నా చూసుకో, ఏం చేసావు ఏం చేసావు అని అడుగుతారు. కానీ అవి అలా కాదు. పిడికెడన్నం మనం పెట్టామనుకోండి, అవి చనిపోయే వరకు వాటి విశ్వాసం మనకు చూపిస్తాయి. నిజం చెప్తున్నా. ఎందుకంటే వాటికి చిన్న జీవితం. వీలుంటే డాగ్స్ని పెంచుకోండి, లేదు నచ్చలేదు అనుకుంటే వీధి మీద డాగ్స్ ఉంటాయి కదా, కుక్క పిల్లలు, వాటికి ఇంత ఫుడ్ పెట్టండి. మీరు తినంగా మిగిలింది ఇంత ఆకులనో పేపర్లోనో లేకపోతే సారీస్ కొనుక్కొచ్చుకుంటే అట్ట బాక్స్ ఉంటాయి కదా, అవన్నా వేసి పెట్టండి. అవి జీవితాంతం మీ ప్రేమని అవి గుర్తుంచుకుంటాయి, విశ్వాసంగా ఉంటాయి. ఓకేనా? ఓం శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, సంతోషంగా. ఆ వెంకటేశ్వర్ల స్వామి ఆశీస్సులు అన్ని కుటుంబంలో ఉండాలని నేను మనసు పూర్తిగా కోరుతున్నాను. ఓం శ్రీమాత్రే నమః.
Yeah.